Young rebel star Prabhas నటించిన లాస్ట్ మూవీ కల్కి two eight nine eight A D. Nag Ashwin తన క్రియేటివిటీతో మహాభారతం, కల్కి అవతార నేపథ్యంలో ఒక కల్పిత కథను వెండితెరపై ఆవిష్కరించారు. క్లైమాక్స్లో ప్రభాస్ని నాగ్ అశ్విన్ కర్ణుడిగా చూపించడం అయితే మైండ్ బ్లోయింగ్. విజువల్స్ కూడా హాలీవుడ్ స్థాయిలో ఉంటూ మెప్పించాయి. సరికొత్త అనుభూతిని ఈ చిత్రం ఇండియన్ ఆడియన్స్కు కలిగించింది. కల్కి చిత్రానికి పార్ట్ టూ రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఫస్ట్ పార్ట్లో కొన్ని ప్రశ్నలు అలాగే వదిలేశారు. అయితే పార్ట్ టూ ఎప్పుడు వస్తుంది అనేది మాత్రం తెలీదు. కానీ దీనిపై కొన్ని వార్తలైతే వైరల్ అవుతున్నాయి. అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్న ఒక న్యూస్ ఏంటంటే పార్ట్ టూ టైటిల్ మారిపోతుంది అని. ఆల్రెడీ నాగ్ అశ్విన్ స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేస్తూ టైటిల్ మార్చేసినట్లు చెబుతున్నారు. ఈ మేరకు విశ్వసనీయ సమాచారం ప్రకారం రెండవ భాగానికి కల్కి టూ కాకుండా మరో టైటిల్ ఫిక్స్ అయిందని అంటున్నారు. అదేంటంటే Karna three one zero two B C అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లు టాక్. కల్కి టైటిలే కల్కి two eight nine eight A D అని ఉంటుంది. కానీ Karna three one zero two B C అని ఏంటి అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే కథ కంప్లీట్గా కలియుగం నుంచి గతంలోకి అంటే మహాభారతంలోకి వెళ్తుందట. Karna three one zero two బీసీలో నాగ్ అశ్విన్ ఎక్కువగా మహాభారత సన్నివేశాలను, కర్ణుడు అశ్వత్థామ మధ్య ఏం జరిగింది అనే కథను చూపించబోతున్నారట. అదేవిధంగా కమల్ హాసన్ యాస్కిన్ పాత్రకు సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ కూడా ఉంటుందట. కథ కలియుగం నుంచి భారతంలోకి, మహాభారతంలోకి అంటే భవిష్యత్తు నుంచి గతంలోకి వెళుతుంది కాబట్టి టైటిల్లో బీసీ అని వచ్చేలా చేశారు. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించేటువంటి అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా రిలీజ్ చేయాలని నాగ్ అశ్విన్ టార్గెట్గా పెట్టుకున్నారనే టాక్ వినిపిస్తోంది.